ద్వారక నగరానికి రాజు శ్రీకృష్ణుడు. ఆయనకు సుధాముడు అనే ఒక పేద బ్రాహ్మణుడు బాల్యమిత్రుడు. ఒకనాడు సుధాముని భార్య, స్వామి, మీ స్నేహితుడు కృష్ణుడు ద్వారకకు రాజు. ఆయనను కలిసి మన కష్టాలు చెప్పుకుంటే సహాయం చేయగలడు అని చెప్పింది. స్నేహితుడి దగ్గరకు వట్టి చేతులతో ఎలా వెళ్లడమని సుధాముడు ఆలోచించాడు. అప్పుడు అతని భార్య పక్కింటి నుండి కొన్ని అటుకులు తెచ్చి ఒక చిన్న మూటగా కట్టిచ్చింది. చిన్నప్పుడు కృష్ణుడికి అటుకులంటే చాలా ఇష్టం. ఎన్నో రోజుల ప్రయాణం తర్వాత సుధాముడు ద్వారక చేరుకున్నాడు. ఆ బంగారు నగరాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. రాజభవనం ముందు కాపలాదారులు అతన్ని ఆపారు. కాని సుధాముడు వచ్చాడు అన్న మాట వినగానే శ్రీకృష్ణుడు సింహాసనం నుండి పరుగెత్తుకుంటూ వచ్చి తన స్నేహితుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. కృష్ణుడు సుధాముడిని లోపలికి తీసుకెళ్లి స్వయంగా అతని పాదాలు కడిగి గౌరవించాడు. మిత్రమా, నాకోసం ఏమి తెచ్చావు అని ప్రేమగా అడిగాడు. సుధాముడు సిగ్గుపడుతూ అటుకుల మూటను ఇవ్వగా కృష్ణుడు ఎంతో ఆనందంగా ఆ అటుకులను తిన్నాడు. స్నేహితుని ప్రేమకు ముగ్ధుడైన సుధాముడు తన కష్టాల గురించి అడగడం మర్చిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఇంటికి తిరిగిరాగా తన గుడిసె స్థానంలో ఒక పెద్ద భవనం ఉంది. తన కుటుంబం పట్టువస్త్రాలతో సంతోషంగా ఉంది. కృష్ణుని కరుణకు సుధాముని కళ్ళు చెమ్మగిల్లాయి. ఇది కృష్ణుని స్నేహానికి నిదర్శనం. అలాగే ఆయన కరుణకు మరొక ఉదాహరణ మధురా నగరంలో జరిగింది. అక్కడ కుబ్జా అనే ఒక యువతి ఉండేది. ఆమెకు గూని ఉండేది. కాని ఆమె కృష్ణుని గొప్ప భక్తురాలు. ఒకరోజు కృష్ణుడు బలరాముడు మధుర వీధులలో నడుస్తుండగా గంధపు పళ్ళెం పట్టుకుని వస్తున్న కుబ్జవారికి ఎదురైంది. ఆమె కృష్ణుడిని చూసి ఎంతో ఆనందించింది. కృష్ణుడు చిరునవ్వుతో, ఓ సుందరి, మాకు కొంచెం గంధం ఇస్తావా అని అడిగాడు. ఆ మాటకు పొంగిపోయిన కుబ్జ తన దగ్గరున్న శ్రేష్టమైన గంధాన్ని కృష్ణుడికి భక్తితో సమర్పించింది. ఆమె భక్తికి మెచ్చిన కృష్ణుడు తన పాదాన్ని ఆమె పాదంపై ఉంచి గడ్డాన్ని పట్టుకుని సున్నితంగా పైకి లేపాడు. మరుక్షణమే ఆమె గూని మాయమై నిటారుగా నిలబడింది. ఆమె ఒక అందమైన యువతిగా మారిపోయింది. కుబ్జ ఆనందానికి అవధులు లేవు. ఆమె కృష్ణుడికి కృతజ్ఞతలు తెలిపింది. శ్రీకృష్ణుడు పేద గొప్ప అనే భేదం చూడడు. నిజమైన స్నేహాన్ని, నిష్కల్మషమైన భక్తిని మాత్రమే చూస్తాడని ఈ కథలు మనకు తెలియజేస్తాయి.